అన్న స్లోగన్ నేను ఫస్ట్ ఫోటో వేసుకుందాం.
పీడిఎస్.
వర్ధిల్లాలి ఉస్మానియా విద్యార్థుల ఐక్యత. జార్జిరెడ్డి పీడిఎస్ జిందాబాద్. జార్జిరెడ్డి పీడిఎస్ జిందాబాద్. ఇవ్వాలి ఉస్మానియా యూనివర్సిటీ అభివృద్ధికి వెయ్యి కోట్ల నిధులని. ఇవ్వాలి ఉస్మానియా యూనివర్సిటీ అభివృద్ధికి వెయ్యి కోట్ల నిధులని. కాపాడుకుందాం ప్రభుత్వ యూనివర్సిటీలను. కాపాడుకుందాం ప్రభుత్వ యూనివర్సిటీలను. Doctor S Nageswararao, George Reddy P D S Telangana state president, Osmania research scholar. ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఉస్మానియా యూనివర్సిటీలో పర్యటించారు. ఈ పర్యటనలోని ప్రధాన అంశాల్లో రెండు విషయాలు మేము చాలా స్పష్టంగా ప్రకటన చేయబోతా ఉన్నాం. ముఖ్యంగా తెలంగాణ గడ్డ మీద బలహీన వర్గాలకి, పేద వర్గాలకి విద్య దూరం అవుతున్న కాలంలో ఉస్మానియా యూనివర్సిటీ రీసెర్చ్ స్కాలర్గా, న్యూక్లియర్ ఫిజిక్స్ గోల్డ్ మెడలిస్ట్గా తెలంగాణ ఉస్మానియా యూనివర్సిటీ చరిత్రని ప్రపంచవ్యాప్తం చేసినటువంటి యువ మేధావి, ఇండియన్ లెజెండరీ లీడర్ జార్జి రెడ్డిని స్మరించినందుకు, అట్లాగే భారతదేశంలో ప్రజల తరపున పీడిత వర్గాల పక్షాన తన గొంతు విప్పి ప్రజా యుద్ధ నౌకగా ఉన్నటువంటి గద్దరన్నని, ఉస్మానియా ఇంజనీరింగ్ విద్యార్థి గద్దరన్నని స్మరించినందుకు జార్జిరెడ్డి పీడిఎస్ పక్షాన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. మేధావులని, విద్యావేత్తలని, ప్రపంచం కోసం ప్రజల కోసం పనిచేసిన వాళ్ళని గుర్తించడం అనేది చాలా పాజిటివ్ అంశంగా మేము భావిస్తా ఉన్నాం. ఇదే సందర్భంలో ఉస్మానియా యూనివర్సిటీ అభివృద్ధి కోసం, ఉస్మానియా అభివృద్ధి కోసం రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఒక స్పష్టమైన ప్రకటన వస్తుందని ఆశించాం. ముఖ్యమంత్రి గారు స్వయంగా యూనివర్సిటీకి వస్తా ఉన్నారు కాబట్టి విద్యార్థులకి ఆచరణాత్మకమైన ప్రకటన వస్తుందని భావించాం. కానీ ఈరోజు ముఖ్యమంత్రి గారు మాటలు కేవలం ప్రకటనలకు మాత్రమే పరిమితమైనట్లు చాలా స్పష్టంగా కనిపించింది. ముఖ్యమంత్రి గారు హోదాలో ఉన్నారు, అవసరం అనుకుంటే ఉన్న పలంగా జీవో చేసే అవకాశం ఉంది. తన మాటలలోనే ఉస్మానియా యూనివర్సిటీకి ఐదు వందల కోట్లు కాదు వెయ్యి కోట్లు అవసరం ఉంటుందని మాట్లాడారు. సమస్య ఉందనే విషయాన్ని గుర్తించారు. మీరు ఇవ్వదలుచుకుంటే ఎక్కువ నిధులు తర్వాత ఇవ్వండి, కానీ ఈరోజు ప్రకటన చేసే అవకాశం ఉన్నా ఎందుకు ప్రకటన చేయలేదనే విషయాన్ని మేము ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులుగా ప్రశ్నిస్తా ఉన్నాం. ఈ రాష్ట్రంలో తొంభై ఏడు శాతం మంది ఉస్మానియా యూనివర్సిటీలో పేద వర్గాలకు సంబంధించిన విద్యార్థులు, అండర్ ప్రివిలేజ్డ్ విద్యార్థులు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ విద్యార్థులు విద్యాభ్యాసం చేస్తా ఉన్నారు. వీళ్ళకి రీసెర్చ్లు ఉన్న పలంగా అభివృద్ధి పదమైనటువంటి రీసెర్చ్లు రావాలంటే రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఫెలోషిప్స్ రావాల్సిన అవసరం ఉంది. ఈ ఫెలో